పాయసాన్నము కన్నను పాల కన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. నమస్కారం. పద్య పరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, శ్రీ విశ్వవిజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం పిఠాపురం 500 సంవత్సరముల చరిత్ర కలిగిన ఆధ్యాత్మిక పీఠం. ఈ విజ్ఞాన విద్యాపీఠం షష్ఠ పీఠాధిపతిగా శ్రీ ఉమర్ ఆలీషా గారు 1928 నుండి 1945 వరకు ఉన్నారు. శ్రీ ఉమర్ ఆలీషా వారు బహుభాషా పండితులు. సంస్కృతం, తెలుగు, పార్సీ, అరబ్బీ భాషలలో వీరు కవిత్వం చెప్పినారు. వీరు రాయని తెలుగు సాహితీ ప్రక్రియ లేదు అంటే అతిశయోక్తి కాదు మిత్రులారా. నాటకం, నవల, పద్యకావ్యాలు, కథలు, కవితలు, గేయాలు, పద్య శతకాలు సుమారు 50 వరకు కలవు. ఇవి వారణాసిలోని జంగంవారి మఠం పురాతన గ్రంథాలయంలోను, లండన్ మహానగరంలోని బ్రిటిష్ మహాగ్రంథ భాండాగారంలోనూ లభ్యమవుతున్నాయి. వీరి మునిమనవడు డాక్టర్ శ్రీ ఉమర్ ఆలీషా గారు నవమ పీఠాధిపతిగా నేడు వారి సాహిత్యాన్ని ఉమర్ ఆలీషా గ్రంథమండలి పేరున ముద్రితం చేస్తున్నారు. అంతేకాకుండా ఈ సాహిత్యాన్ని దృశ్య శ్రవణ మాధ్యమాల ద్వారా ప్రచారం చేస్తున్నారు. అందులో భాగంగా పద్యపరిమళం ఛానల్ ద్వారా ఉమర్ ఆలీషా గారి సాహిత్యాన్ని తెలుగు భాషాభిమానులకు అందించుటకు అనుమతి ఇచ్చినందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతాభివందనములు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు ఉమర్ ఆలీషా గారి చక్కని పద్యాలను విందాం. కురిసి మేఘాలు మెరపులు మెరసిపోయే, ఏళ్ళు తెగబారి బీళ్ళుగా నిండిపోయే, కాని కన్నీళ్లు కాల్వలు కట్టలేదు. ఆమె తలపను దారి రవంతయైన తిరుగలేదింక యోజనాంతర విశీర్ణ నిమ్న సోపాన పంక్తుల నిలిచిపోయే ఊర్ధ్వలోకాలాస నీకున్నదో పరాత్పరా పరాగమున మిథ్యా నిషిద్ధ జీవనము పొంత నేర్చెదో చెప్పవేమి. తావళము త్రిప్పు తపసి చందమున నీవు బాష్పముల రాల్చుచున్నావు, పగలు రేలు క్రాలు హరి ఆతనికి ప్రియురాలు నీకు దొరకెదరనెడు మాట లేదోయి. లేదు ఎండమావుల నీరును ఎండు పశుల పాలు ద్రావబోకుము, కొరమాలి ఊహరథములేగెడు బయలుల ప్రాయికముగ పోయి బోరలబడి లేవబోవు కాలవాహినుల సుల్లంటి ఇరికి విహవలములైన ప్రేమ పాఠాల నెమరులు వేసి వేసి వగచి నిటూర్పు విడిచిపోవలదు. వెలుగు చీకటుల మధ్య వాపోయి చేయుదేమి? చినుకులటు రాలి పురుగు చాడ్పునను ప్రాకి లేళ్లవలె పరువెత్తుచు రాళ్లవలెను నిద్రపోయెదవోయి. ఉపద్రవముల దాటి చుక్కలకెగసి నీ పాట పాడి లోకమును త్రిప్పుకొనుము. నీలో ప్రపంచమున్నదను మాట మరవకోయన్నా. ఎన్ని రంగముల దాటినావో ప్రసంగవశము చేతన్ అయినను తెలిసి నీ చిత్తమందు ఆమె మొదలంట తుడిచి వెన్నాడిపోయి పూడ్చి ఏడ్చిన నీటని పొలతి మేను మొలిచి రేకెత్తుటెరిగి ఆ పువ్వు నీదిగా తల ధరింపవోయి నీ కనులన్ అద్ది ఎడ్ల నడిపించునట్టులే ఏళ్ళు తిరుగు పంట పొలములు మన చేతినంటలేదు. పరగ ముక్కారు పంటలు పండువారి మొగములును పండు ఆశా ప్రమోదములను కాంత నీ కొంగు బంగారుగాగా నన్ను కట్టుకొమ్మని అడిగిన కార్యమేమి? ఆ మహాప్రేమ మనసులోన్ అలరవలయు సహజగతులందే కలదు నీ సంతసంబు. చెడ్డ చేసెడు వారలు చేయుచుంద్రు వారి హృదయాలలోన లోపములు నుండు. ఆత్మవత్సర్వభూతాని అనెడు మాట మంచికే కాని చెడ్డకు మలపజనదు. ఏనికైనను కడు చింత నూనరాదు. అట్లు కావలసియే అది అయినదనుకొనుట అటు ఏ లెస్స జగమ్ము ముంగటను గొప్ప చిత్రఫలకంబు మానవ జీవితంబు. మేఘములు కురిసి మెరపులు మెరసి వెళ్ళిపోయాయి. ఏరులు చాలా దూరము ప్రవహించి బీళ్లవలె ఎండిపోయాయి. కాని కన్నీటి కాల్వలు ఆగిపోలేదు. ఆమె తలపు అను దారి కొంచెము కూడా తరుగలేదు. ఆలోచనల మేర పాడైన క్రింది మెట్ల వరుసల నిలిచిపోయే. పైలోకాలపై ఆశయే నీకున్నదో, పరాత్పరునిపై అనిష్టము వలన అసత్యమై నిషేధింపబడిన జీవితము చెంత ఏడ్చెదవో చెప్పవేమి? రుద్రాక్షమాలను త్రిప్పు మునివలే నీవు రేయింబగళ్ళు కన్నీళ్లు కార్చుచున్నావు. ప్రకాశించెడు హరి ఆ తాపసికి ప్రియురాలు నీకు దొరకెదరను మాట లేనేలేదోయి. ఎండమావుల నీటిని వట్టిపోయిన పాలను త్రాగుటకు ప్రయత్నించకు. పనికి మాలిన ఊహారథములు పోవు బయలు ప్రదేశములందు అనేక విధములుగా పోయి బోర్లపడి తిరిగి లేవబోవు.
కాల ప్రవాహముల సుడులలో ఇరుక్కొనిపోయి కలతనొందించిన ప్రేమ పాఠములను మరలా మరలా గుర్తు చేసుకొని దుఃఖించి నిట్టూర్పు విడిచిపోవలదు. వెలుగు చీకట్ల మధ్య ఏడ్చి చేయునదేమి? చినుకువలె రాలి, పురుగువలె ప్రాకి, లేళ్లవలె పరువెత్తుచు రాళ్లవలెను నిద్రపోయెదవోయి. ఆపదలను దాటి చుక్కల వద్దకు ఎగిరి నీ పాట పాడి లోకమును చలింపజేయుము. నీలో ప్రపంచమున్నదన్న మాట మరవకుము. ఆసక్తికి లోనై ఎన్ని ప్రదేశములు దాటినావో అయినను తెలిసి నీ మనసునందు ఆమె తలపులను పూర్తిగా తుడిచివేసి అటు తరువాత వచ్చు భావముల వెంట పోయి ఎక్కువగా ఏడ్చిన కన్నీటిలో నీ స్త్రీ శరీరము మొలిచి ఆ పువ్వు నీదిగా తెలిసి దానిని నీ కనుల కద్దుకొని తలపై ధరించుము. ఎడ్లను ఎలా నడిపిస్తే అలాగే నాగళ్ళు తిరుగును. అనగా నీ భావములను బట్టి ఫలితములు కలుగును. భ్రాంతి వలన జడ జన్మలు, జ్ఞానము వలన మోక్షము కలుగును. పంట పొలములు మన చేతినంటలేదు. అనగా భ్రాంతి భావముల వలన పంట వంటి మోక్ష ఫలము లభించలేదు. అధికముగా ముక్కారు పంటలును పండును. అప్పుడు వారి మొగములను ఆశా సంతోషములతో పండును. అనగా మోక్షమందినప్పుడు శాశ్వత ఆనందము కలుగును. ఓ కాంత, ఓ మోక్షకన్య, నీ కొంగు బంగారముగా నన్ను కట్టుకొమ్మని అడిగిన ప్రయోజనమేమి? ఆ మహాప్రేమ మనసులో కలుగవలయును. నీ సంతోషము సహజ మార్గములందే ఉన్నది. చెడ్డ చేసెడు వారి హృదయములలో లోపములుండుట వలన చెడ్డ చేయుచునే ఉందురు. సర్వభూతములు తనవలనే ఉండును. ఆత్మావత్ సర్వభూతాని అనెడు మాట మంచికే ఉపయోగించవలనే కాని చెడ్డకు మరలించరాదు. అనగా సర్వభూతములు తనవలనే పరమాత్మ స్వరూపములు అని గ్రహించవలనే గాని తాను చెడ్డవాడైనచో అన్ని భూతములు కూడా తనవలె చెడ్డవి అని అనుకొనరాదు. ఎవరికైనను మిక్కిలి విచారము పొందుట తగదు. అది అలా కావలసి ఉన్నది కావున అది ఆ విధముగా జరిగినదని అనుకొనుటయే మంచిది. మానవ జీవితము ప్రపంచమందొక గొప్ప చిత్రఫలకము. జన్మించుట గతించుటలతో కూడిన ప్రపంచమునందు మానవ జీవితము గొప్ప విచిత్రమైన ఫలము. జ్ఞాన సంపాదన వలన మోక్ష ఫలమును పొందగలుగునట్టిది మానవ జన్మ.